Hi friends, welcome back to our channel VikkY ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ అనేది ఉంటే నేను ఇంకా బాగుంటాను. ఈరోజు మా వివాన్ కోసం పైనాపిల్ కేక్ చేస్తున్నాను. వివాన్, కేక్ కావాలా? ఏం కేక్ కావాలి?
Cake.
Pineapple cake తింటావా? నువ్వు స్కూల్కి పోతావా?
Bodo.
Hi చెప్పు ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు. హాయ్ అను, హాయ్ అను, హాయ్ చెప్పమ్మా. మా వివాన్ కోసం అయితే ఈరోజు పైనాపిల్ కేక్ చేస్తున్నాను. సో ఎలా వస్తుంది ఏంటి అని చెప్పి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చాలామంది అడుగుతున్నారు కదా, అక్క మీషోలో మీరు తీసుకున్నారు కదా కేక్కి సంబంధించిన కొన్ని ఐటమ్స్, మాతో కూడా షేర్ చేయండి, వీడియోలో చెప్పండి అంటూ. సో అందుకోసమే వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ప్లీజ్ చిన్న రిక్వెస్ట్ అండి, ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది.
చెప్పాను కదా మా బావ పైనాపిల్ తీసుకొస్తే సగం తీసి పిల్లల కోసం జ్యూస్ చేసి ఇచ్చేసానని, ఇంకొంచెం తీసేసుకొని ఇట్లా పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను పైనాపిల్తో కేక్ చేయడం ఎట్లా అని చెప్పి. ఎట్లొస్తుందో ఏమో చూడాలి, డైరెక్ట్ ఇప్పుడే ట్రై చేస్తున్నాను అనమాట. మామూలుగా అందరు ఎలా ఉంటారంటే ఏ ఐటమ్ అయినా సరే ఒకసారి పర్సనల్గా మనం ట్రై చేసి చూసి అది బాగొస్తే మళ్ళీ యూట్యూబ్లో పెట్టడానికి ఇంకోసారి ట్రై చేస్తాము. కానీ నేను అలా కాదు, అది ఫ్లాప్ అయినా సరే ఎట్లున్నా సరే యూట్యూబ్లో పెట్టడమే. ఈ మధ్య నాకు కొన్ని రిపీటెడ్స్గా కామెంట్స్ వస్తున్నాయి, వాటి గురించి మాట్లాడుతూ మనమైతే కేక్ ప్రిపేర్ చేసేద్దాము. నిజంగా యూట్యూబ్లో డబ్బులు వస్తాయా అక్క అంటూ ఒక సిస్టర్ కామెంట్ చేసింది. యూట్యూబ్లో నిజంగానే డబ్బులు వస్తాయండి. యూట్యూబ్ నుంచి డబ్బులే రాకుంటుంటే ఇంత కష్టపడి వీడియోస్ ఎందుకు చేస్తారు ఎవరైనా? నేనైనా సరే అంత ఓపికగా ఇంట్లో పనులన్నీ చేసుకొని పిల్లల్ని చూసుకుంటూ రెస్ట్ లేకుండా ఇలా వీడియోస్ అయితే చేయరు కదా. సో మీరు మీలో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ నేను కూడా స్టార్ట్ చేయాలి, ఎంతో కొంత డబ్బులు సంపాదించాలి అని అనుకునేవారు వెంటనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేసుకోండి. మీ స్టైల్లో మీకు ఎలా వీలైతే అలా వీడియోస్ అప్లోడ్ చేసుకోండి. ఎప్పుడోకప్పుడు సక్సెస్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అక్క నువ్వెందుకు అక్క ఊకే షార్ట్సే పెడుతున్నావు, షార్ట్స్కి అసలు డబ్బులు వస్తాయా రావంటున్నారు కదా అంటూ కూడా కామెంట్ చేస్తున్నారు. షార్ట్ వీడియోస్కి రెవెన్యూ చాలా తక్కువ వస్తుంది. కానీ నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మన ఛానల్లో షార్ట్సే ఎక్కువ అలవాటు చేసేసాను. లాంగ్ వీడియోస్ పెడితే నాకు అస్సలు వ్యూస్ రావట్లేదు. అదే స్టార్టింగ్ నుంచి నేను డైలీ ఫుల్ వీడియోస్ పెట్టేదాన్ని అయితే నాకు ఒకవేళ అంటే నా వీడియో ఫుల్ వీడియో మంచిగా పాపులర్ అయి ఉంటే నా ఫుల్ వీడియో పోయేది. కానీ షార్ట్స్ ఎక్కువ రీచ్ ఉండడం వల్ల నాకు షార్ట్సే మంచిగా రీచ్ వస్తున్నాయి. ఇక రెవెన్యూ సంగతి పక్కకు పెడితే అవి చూసుకోవడానికి బాగా అనిపిస్తుంది నాకు. మిలియన్స్లలో two hundred K three hundred K అట్లా వ్యూస్ వస్తుంటే చాలా హ్యాపీగా అనిపించి షార్ట్స్ అయితే పెడుతూ ఉంటాను. ఫుల్ వీడియోస్తో పోలిస్తే రెవెన్యూ చాలా తక్కువ వస్తుంది. అక్క మీరు ఇప్పటి వరకు యూట్యూబ్ నుంచి ఎన్ని డబ్బులు తీసుకున్నారు, మీరు అసలు ఇప్పటి వరకు డబ్బులు తీసుకున్నారా, తీసుకుంటే ఎంత తీసుకున్నారు అంటూ కామెంట్స్ వస్తున్నాయి. యూట్యూబ్లో ఎన్ని డబ్బులు తీసుకున్నానంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, షార్ట్స్లో చాలా రెవెన్యూ తక్కువ వస్తుందని చెప్పి. మంత్లీ ఎయిట్ థౌజండ్ ఎబో తీసుకుంటాను. ఇంట్లో మెయింటెనెన్స్ అయితే నేను సంపాదించింది వెళ్ళిపోతుందన్నమాట. కాస్తో కూస్తో మా బావకైతే నేను సపోర్ట్గా నిల్చుంటున్నాను, అదే నాకు హ్యాపీ. ఇక మన pinapilcake విషయానికి వస్తే టూ ఎగ్స్ అయితే బీట్ చేసేసాను. అందులోనే పైనాపిల్ ముక్కలు, షుగర్ పౌడర్ వేసి మంచిగా బీట్ చేసేసుకోవాలి. పైనాపిల్ ఉత్తిగా తినలేం కదా, ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఈ పైనాపిల్ తింటే చాలా హీట్ వస్తుందని అస్సలు తిననివ్వరు. ఇంకా యూట్యూబ్ గురించి కొన్ని టిప్స్ ఏమైనా ఉంటే చెప్పొచ్చు కదక్క, ఏమైనా ట్యాగ్స్ ఏమైనా పెడుతున్నారా, లేదంటే మన వీడియోస్ వైరల్ అవ్వాలంటే ఏం చేయాలి అంటూ కూడా చాలా కామెంట్స్ చేస్తున్నారు. నిజంగా నేను కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కొంచెం నాకు సక్సెస్ వచ్చేంత వరకు ఇవే ఆలోచనలు నా మైండ్లో తిరిగేటివి. నేను ఇంత బాగా వీడియోస్ చేస్తున్నాను కానీ నా వీడియోస్ ఎందుకు పోవట్లేదు, అందరి వీడియోస్ పోతున్నాయి, వాళ్ళంతకంటే బాగా చేస్తున్నారా, లేదు వాళ్ళు ఏదో సెట్ చేసుకున్నారు అందుకే వాళ్ళ వీడియోస్ మంచిగా యూట్యూబ్ పోస్ట్ చేస్తుంది, అదేంటో నాకు తెలియట్లేదు కదా, ఎలా చేయాలి, ఎవరు చెప్తారు ఏంటి అని చెప్పి రోజు నిద్ర కూడా పట్టేది కాదు నాకు. కానీ సెట్టింగ్స్ ట్యాగ్స్ ఇవేవి ఉండవు నాకు తెలిసి. జస్ట్ మన వీడియోని ఎంతమంది స్కిప్ చేయకుండా చూస్తూ ఉన్నారనుకో యూట్యూబ్లో, సో ఆటోమేటిక్గా యూట్యూబ్ అనేది ఎక్కువ పుష్ చేస్తుంది అని నాకు అర్థమైంది. సో అప్పుడు ఆటోమేటిక్గా మన వీడియోస్ వైరల్ అవుతుందాయేమో అనే ఒకటి నాకైతే థాట్ అనేది వచ్చిందనమాట. అంతేకాని సెట్టింగ్స్ కానీ అవి ఇవి ఏమి ఉండవు. ఇక మన కేక్లోనైతే pineapple, baking soda, baking powder, sugar powder, two eggs ఇలా అన్నీ వేసుకొని బీట్ చేసేసాం కదా. ఇక ఫైనల్గా మైదా పిండి ఆల్రెడీ నేను జల్లించి పెట్టుకున్నాను పక్కకి. సో ఇలా కలపడమే. ఇంకా పర్ఫెక్ట్గా నాకు చేయడం రావట్లేదు, ఓసారి ఇంకా మంచిగా చూడాలి అసలు, అంటే ఇంకా ఫ్లఫీగా రావట్లేదు కేకు. కొందరు ఎలా ఉంటాయి అసలు పెద్దగా ఇట్లా పొంగినట్టు వస్తాయి కదా, సో అలా రావడానికి ఏం చేయాలో నాకు ఇంకా తెలియట్లేదనమాట. ఇంకొక వీడియోలో చూస్తాను, చూసి ట్రై చేస్తాను. సో ఇంకా మొత్తానికైతే ఇది కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అంటారు కదా, సో అదేం లేదు మనకి, జస్ట్ అట్లా కలిపినంతే. ఎందుకంటే బాగా కలపకుండా నార్మల్గా కలిపిన, బాగా కలిపితే ఇందులో ఉండే బబుల్స్ వెళ్ళిపోతాయి. అంటే బాగా ఇదనేది బ్యాటర్ అనేది థిక్ అయిపోవడం వల్ల అందులో ఎయిర్ బబుల్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కలిసిపోతే మనకి కేక్ అనేది ఫ్లఫీగా రాదు అని చెప్తున్నారు యూట్యూబ్లో. సో అందుకే నేను కూడా కట్ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇలా కలుపుతున్నాను అనమాట. ఇది కూడా స్పీడ్గా కలపకూడదంట, స్లోగా కలిపితేనే మంచిగా ఫ్లఫీగా వస్తుంది అని అంటున్నారు. మీషో నుండి నేను ఈ బీటర్ తీసుకున్నప్పటి నుంచి చాలా చాలా కేకులే తెచ్చేసాను కదా, మీకు తెలిసినంత వరకే చూడండి. ఇప్పటికీ నేను ఈ కేక్ చేసేది మూడోదో నాలుగోదో, నాలుగైదు చేసుంటా.
చూడండి, ఇప్పటి వరకు కూడా చిన్న రీమార్క్ అయితే రాలేదు. ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట, అక్క నువ్వు మీషోలో తీసుకున్నావు కానీ నేను తీసుకున్నాను, ఒక్కటే ఒక్కసారి యూజ్ చేశాను, అది ఖరాబ్ అయింది, ఇప్పటి వరకు కూడా అసలు పనేది చేయట్లేదు, పైసలన్నీ వేస్ట్ అయిపోయాయి అని చెప్పి కామెంట్ చేశారు. సిస్టర్ మరి మీదేమైనా రిటర్న్ పెట్టాల్సింది. సో నాదైతే పర్లేదు, బాగానే వస్తుంది కదా ఇప్పటి వరకైతే, ఇప్పటి వరకైతే ఖరాబ్ అవ్వలేదు. నాకైతే నమ్మకం వచ్చింది, పర్లేదు బెస్ట్ క్వాలిటీయే ఇచ్చారని చెప్పి. మీలో ఎవరైనా మీషోలో ఈ ప్రోడక్ట్స్ తీసుకోవాలనుకుంటే వెంటనే తీసేసుకోండి. ఈ కేక్ బౌల్ కూడా అందులోనే వచ్చిందనమాట, అంటే సామాన్లతోటి కలిపి ఇది వచ్చింది. సో అడుగున కొంచెం ఆయిల్ రాసేసుకొని beat paper sorry butter paper అందులో వేసేసుకొని ఇంకా మంచిగా మనం ఈ కేక్ బ్యాటర్ని అందులో వేసేసుకోవడమే. ఏంటక్క ఇదేం బాగాలేదు, పదే పదే పిల్లలకి అట్లా మైదాతోటి కేక్ చేసి పెట్టుడు ఏమన్నా బాగుందా అని చెప్పి మీరు అనుకుంటున్నారేమో. నిజంగానే నాకు కూడా అనిపించింది. నెక్స్ట్ టైం అయితే నేను గోధుమ పిండితో ఎలా చేయాలని చెప్పి ట్రై చేస్తాను అనుకుంటున్నాను, గోధుమ పిండితో చేద్దామని. కానీ గోధుమ పిండితో చేస్తే అది ఫ్లఫీగా వస్తుందా రాదా అని చెప్పి చిన్న డౌట్ ఉన్నదనమాట. అందుకే ఆలోచిస్తున్నాను, మళ్ళీ మైదాతోటే చేసేస్తున్నాను. వీలైనంత తక్కువ క్వాంటిటీలోనే మైదా వేస్తున్నాను, అయినా కూడా నా మనసు కనిపిస్తుంది చేస్తున్నాను. కానీ జస్ట్ వన్ వన్ పీస్ వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. నేను వన్ పీస్, మా బావ వన్ పీస్ తింటున్నాము. మిగిలింది వాళ్ళకి ఇవ్వాలంటే నాకు అసలు మనసు రావట్లేదు, ఎక్కువైపోతుంది వాళ్ళు తినడం అని చెప్పి. అందుకే మళ్ళీ ఎవరైనా ఇంటికి పిల్లలు వచ్చేస్తే వాళ్ళకి ఇచ్చేస్తున్నాను అనమాట. అందుకే నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా గోధుమ పిండితో ట్రై చేస్తాను. ఎందుకంటే గోధుమ పిండితో చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, వాళ్ళు తిన్నా మనకేం బాధ అనిపించదు, హెల్తీయే కదా అన్న ఫీలింగ్లో ఉంటాం కదా. ఇక ఈ బ్యాటర్ని అయితే మొత్తం అందులో వేసేసాను. మెయిన్గా నాకేంటిదంటే ఈ పైనాపిల్ ముక్కలు కూడా వేసేసుకొని మంచిగా బీట్ చేసేసాను కదా, మరి ఎలా వస్తుందో ఏంటో అని చెప్పి చిన్న భయం ఉంది. అంటే కేక్ ఇట్లా మంచిగా పొంగుతుందా లేదా, లేదంటే అలాగే అతుక్కుపోయినట్టు ఉంటుందా, లేదంటే ఆ గిన్నెల నుంచి కేక్ వస్తుందా రాదా అని చెప్పి చిన్న అనుమానం ఉంది నాకు. చూడాలి మరి ఎట్లయితుందో ఏమో. ఇక తీసుకుపోయి మనమైతే గ్యాస్లో పెట్టేద్దాము, సారీ గ్యాస్ మీద పెట్టేద్దాము. ఇంకా సగం ఉన్నది, సగంతో ఏం చేయాలో అసలు అర్థం కావట్లేదు. పైనాపిల్ ఒక్కరి ఒక్కటి తెచ్చింది మా బావ, కానీ అసలు ఇది ఎంత వాడినా కూడా, ఎన్ని రకాల వాడినా కూడా అసలు అయిపోతలేదు. నాకేమో ఉత్తి పైనాపిల్ అస్సలు తినబుద్ధి కాదు. చూడు మాటలు పడి నేను ఆ పైనాపిల్ కూడా పట్టుకొని వచ్చిన తర్వాత అనుకున్నారే నేను ఇది ఎందుకు పట్టుకొచ్చినా అని చెప్పి. సో అట్లుంటుంది మరి మన వీడియోలు మొదలు పెడితే, కాన్సన్ట్రేషన్ అంతా వీడియోల మీదనే ఉంటుంది. కానీ నిజంగా ఈ విషయంలో నేనైతే చాలా గ్రేటు. నాకైతే వీడియోస్ తీయడానికి మా బావ ఒక్కరోజు కూడా హెల్ప్ చేయడు. ప్రజెంట్ నేను వీడియో తీస్తుంటే మా బావ అయితే ఇంట్లోనే ఉన్నాడు. బావ కొంచెం వీడియో తీయవా అంటే, తీసుకో బంగారం తీసుకోరా, నువ్వు మంచిగా తీసుకుంటావు అని చెప్పి మా బావ అయితే అంటాడనమాట. ఈ కీనతోటి మాట్లాడి అంటే తీ తీ అని బతిలాడకంటే నేనే ఏదో విధంగా కెమెరా సెట్ చేసుకొని తీసుకోవడం బెటరు అని చెప్పి నా పని నేనైతే చేసుకుంటా. మళ్ళీ ఆయనకు పని టైం దొరికేదే ఎప్పుడో ఒకప్పుడు కదా, సరేలే రిలాక్స్ అవ్వని అని చెప్పి నేను కూడా వదిలేస్తానమాట. నిజంగా అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది, ఎవరైనా వీడియో తీసేటోళ్ళు ఉంటే బాగుండు. ఒక్కదాన్నే అంటే ఇటు కెమెరా సెట్ చేసుకోవడం, ఇటు వీడియో తీయడం, ఇదంతా నాకు చాలా రిస్క్ అనిపిస్తుంది, టైర్డ్ అనిపిస్తుంది. ఎంతైనా చాలా ఓపిక ఉండాలి. మనమే వీడియో తీసుకుంటూ మనమే సారీ మనమే అది ట్రైపాడ్ సెట్ చేసుకుంటూ ఇలా వీడియో తీసుకుంటూ చేయడం అంటే చాలా అంటే మైండ్ స్ట్రెస్ చాలా ఉంటుంది. ఎవరైనా తీసే వాళ్ళు ఉంటే ఎన్ని వీడియోస్ అయినా తీసుకోవచ్చు నాకు తెలిసి. ఇక మన కేక్ చూడండి, ఇట్లనైతే ఏదో విధంగా సెట్ చేసిన. అంటే పాత మూకుడు ఉంటుంది కదా, అందులో చిన్న గిన్నె బోర్లిచ్చి దాని మీద ఇది పెట్టినా, కానీ ఇట్లయితే ఇది ఎప్పుడు బేక్ అవుతుంది అని చెప్పి గిన్నె తీసేసి డైరెక్ట్ అయితే దీన్ని ఇందులో పెట్టేశాను, తొందరగా బీట్ అయిపోతుంది కదా అని చెప్పి. ఎట్లయితే ఏమున్నది, అడుగున అది ఉంది కదా మూకుడు, ఎట్లాగో అంత పెద్దగా ఏం తాకదు గిన్నెకి. ఎట్లయితే మనకు తొందరగా బేక్ అవుడు కావాలి కదా, సో అందుకే ఇట్లా పెట్టేసిన అనమాట. ఈ కేకులు చేసుడేమో కానీ మా గ్యాస్ అంతా అయిపోతుంది చూడండి. ఇక మళ్ళీ ఇవన్నీ కడిగేసుకోవాలి, ఇదే కథంగా. ఎట్లాగో కేక్ బేక్ అవ్వడానికి ఖచ్చితంగా థర్టీ మినిట్స్కి పైనే పడుతుంది. ఇక అది బేక్ అయ్యేలోపు నేనైతే మీషోలో ఇవే కేక్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నా అని చెప్పాను కదా, సో అవన్నీ మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకైతే ఈ బీటర్ భలే నచ్చిందప్ప అసలు. ఇది నడుస్తూ ఉంటే గుయ్యి గుయ్యమని సౌండ్ వస్తుంది, అసలు మంచిగా అనిపిస్తుంది దీన్ని చూస్తూ ఉంటే. ఇక అన్నీ అయితే పక్కకు పెట్టేసిన, ఇక చూపెడతా నేను. ఇవి ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియోస్లో చూపించాను అనమాట, కేక్ ఐటమ్స్ ఏమేమి తీసుకున్నా అని చెప్పి. సో ఇది కేక్ చేస్తారు కదండి, కింద స్టాండ్ లాగా ఉంటుంది, తిప్పుకుంటే ఇట్లా దాన్ని డెకరేట్ చేస్తారు కేక్ని. సో అదనమాట, బాగా తిరుగుతుంది, బాగుంది నాకైతే. దాని మీదనే కదా నేను డెకరేషన్స్ చేసింది, చాలానే చూసారు మీరు. చూడండి దీనికైతే ఇట్లా ఇవి వస్తాయి అన్నమాట, రెండు బీటర్స్. ఈ రెండు జస్ట్ అట్లా మనం పెట్టడమే, పెట్టగానే టిక్కుమని సౌండ్ వస్తుంది. సో అది సెట్ అయిపోతుంది అనమాట. ఇది ఇక మనం దీనికి పెట్టేసుకొని దీనికి వన్ టు సెవెన్ వరకు అడ్జస్ట్ చేసుకునేటివి ఇక్కడ నెంబర్స్ ఇస్తారు. చూడండి ఇక్కడ పైన ఇక్కడ నెంబర్స్ ఇస్తారనమాట, one two three four five six seven అని. ఈ సెవెన్లో మనం అడ్జస్ట్ చేసుకుంటూ బీట్ అయితే చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ వన్ టూ టూ వరకే, టూ త్రీ వరకే యూజ్ చేశాను, ఇప్పటి వరకు సెవెన్ వరకు అయితే ఎప్పుడు యూజ్ చేయలేదు. సో దాన్ని పైకి పైకి అంటుంటే స్పీడ్ పెరుగుతూ ఉంటుంది. సో కిందికి అనేసాం అనుకోండి ఆఫ్ అయిపోతుంది అనమాట. సో ఇదే బీటరు, భలే ఉంది కదా చూడడానికి, నాకైతే భలే కనిపిస్తుంది. ఇట్లా బీట్ చేసుకోవడమే. బీట్ చేసుకుంటే మనకి ఎక్కలేని ఫీలింగ్ వస్తుంది అసలు. మీషోలో మనకి ఓన్లీ బీటర్కి అయితే ఫోర్ హండ్రెడ్ అట్లా చూపిస్తుంది. ఎవరికైనా బీటరే ఓన్లీ బీటరే కావాలనుకుంటే కూడా చెక్ చేసి తీసుకోండి, మంచిగా యూస్ అవుతుంది. నిజంగా కేక్ రెడీ చేసి అమ్మే వాళ్ళకైతే ఈ సామాన్లు తక్కువ బడ్జెట్లో వాళ్ళకి మస్తు యూస్ అవుతాయి. నాకేమున్నది జస్ట్ అట్లా ఇంట్లో చేసుకోవడం కోసం అని చెప్పి తీసుకున్నా, కానీ ఇన్ని సామాన్లు వస్తాయని అసలు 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 ఈ సామాన్లు ఏం చేస్తారో కూడా నాకు తెలియదు అనమాట. కొన్ని కొన్ని యూజే చేయట్లేదు, పక్కకు పెట్టేశాను. జస్ట్ నేను ఎక్కువ వాడుతున్నదల్లా ఓన్లీ బీటరే. అట్లాగే ఇది ఈ బల్లలాగుంది కదా, అదేనండి కేక్ డెకరేట్ చేస్తున్నాను. సో అది ఈ రెండు యూజ్ చేస్తున్నానంటే అంతే. మెజర్మెంట్స్ కప్స్ కానీ ఏమీ యూజ్ చేయట్లేదు. నాకు అసలు మెజర్మెంట్స్ వేసి కేక్ చేయడం అలవాటే లేదు. మీకు కూడా తెలుసు కదా, చాలా వీడియోస్లలో డైరెక్ట్ డైరెక్ట్ వేసి చేస్తూ ఉంటాను. అయినా కూడా బాగానే వస్తుంది. జస్ట్ మనం ఏదో అందాదకు అందాదకు వేస్తూ ఉంటాము, కానీ అది సెట్ అయిపోతుంది అనమాట. మెజర్మెంట్స్తో వేయాలంటే నాకు పిల్లలతోటి ఎందుకో ఇక అంత టైంకి టైం తీసుకొని అంత కాన్స్టెంట్స్గా నేనైతే చేయలేనమాట. ఎందుకంటే పిల్లల స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది చెప్పాను కదా, మళ్ళీ వీడియోలు తీయడానికి కూడా ఎవ్వరు ఉండరు. సో అందుకే జస్ట్ అట్లా చేసినామా అంటే చేసినాం అన్నట్టుగా నాకు తోచినట్లుగా నా స్టైల్లో నేనైతే వీడియోస్ చేస్తూ ఉంటాను. చూడండి ఎన్ని సామాన్లు ఉన్నాయి. మధ్యలో మా ఫ్రెండ్ ఫోన్ చేస్తుందన్నమాట. అసలు ఇటు చూడలేకపోతున్నా, ఇటు వీడియో చేయలేకపోతున్నా. సో అందుకే ఏదో వాట్సాప్లో పంపినా అంటే చూస్తున్నాను అనమాట. సో ఇక ఈ మీషో సామాన్లు అయితే చాలానే ఉన్నాయి కదా. బుడ్డి బుడ్డి స్పూన్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు. నేనైతే ఇప్పుడు ఇవి అంటే బేకింగ్ సోడా అవి వేయడానికి యూస్ చేస్తారు కావచ్చు. అదే vanilla essence, baking soda, baking powder ఇట్లా వేయడానికి అయితే యూస్ చేస్తారు. ఇవి వచ్చేసి మెజర్మెంట్స్ కప్స్, అంటే ఆయిల్ ఇంత క్వాంటిటీలో తీసుకోవాలి, షుగర్ ఇంత క్వాంటిటీలో తీసుకోవాలి. అంటే ఇట్లా కొన్నిటి కోసం అయితే ఇవి అంటే ఏమంటారు కోకో పౌడర్ అని, చాక్లెట్ పౌడర్ అని అవి ఇవి ఉంటాయి కదా, వాటన్నిటి కోసం కేక్స్ చేయడం కోసం ఇదైతే బాగా యూజ్ అవుతుంది. సో ఇవైతే ఎందుకు ఇచ్చిల్లో కూడా నాకు తెలియదు, తెలిస్తే మీరు చెప్పండి. అంటే ఇది ఒకటి తెలుసులే, అంటే కేకు మంచిగా సాఫ్ట్గా చేయడం కోసం ఇచ్చారు. ఇట్లా ఇస్తిరి పెట్టేలాగుంది కదా, I mean ఇదేనండి, ఇట్లా మంచిగా సాఫ్ట్ చేయడం కోసం ఇచ్చిళ్ళు. ఇంకా వేరే డిజైన్ అయితే నాకు తెలియదు, ఇది కూడా నాకు తెలియదు అసలు ఎందుకో మరి. అన్నీ అట్లనే ఉంచిన, ఎప్పుడైనా ఒకసారి యూజ్ అవుతాయి కదా అని చెప్పి. ఇక మిగిలినవి అంటే ఇవి ఉన్నాయి కదండి, అంటే ఇట్లా డిజైన్ చేస్తారు, వీటి రెండో వచ్చినాయి అనమాట ఫ్లవర్స్. ఏమేం ఫ్లవర్స్ అని ఇప్పటి వరకు నేను ఒకటో రెండో యూజ్ చేసిన అంతే. ఏ ఫ్లవర్ ఎట్లుంటుంది, ఏ డిజైన్ వస్తుంది అనేది కూడా నాకు సరిగా తెలియదు. ఏది చేతికి దొరికితే దాన్ని తీసుకుంటున్నా వేస్తున్నా అనమాట. సో చూద్దాం ఇంకా నెక్స్ట్ టైం మంచి మంచి ఇంకా బెటర్గా కేక్స్ చేస్తే ఇవన్నీ నాకు ఉపయోగపడతాయి ఖచ్చితంగా. సో అందుకోసమే అన్నీ అయితే దాచిపెడుతున్నాను. ఈ పేపర్స్ అయితే చాలా వచ్చాయి అసలు. ఇవి వచ్చేసి కేక్ డిజైన్కి. నేను కేక్ చేసినప్పుడు ఇవి కూడా యూజ్ చేశాను అంతే, ఒకటో రెండో మూడు అట్లనే యూజ్ చేసినా కానీ ఇవన్నీ యూజ్ చేసే ఛాన్స్ అయితే నాకు ఇంతవరకు రాలేదు. చా కేక్ రెడీ చేసే వాళ్ళు నన్ను చూస్తే ఖచ్చితంగా నవ్వుకుంటారు, ఇవన్నీ కొన్నావు కనుక అసలు వీటిని ఎలా యూజ్ చేస్తారో కూడా నీకు తెలియదా అని చెప్పి. సో తెలియదు మరి ఏం చేద్దాం, తెలియనప్పుడు తెలియదనే కదా చెప్పేది. ఇవి ఇవే ఇంకొకటి అనమాట, అంటే బీటర్కి ఇది ఒక సెట్ కూడా వచ్చింది. ఇవేం చేసుకుంటారో మరి నాకు తెలియదు, అట్లనే ఉంచుతాను ఇంకా ఎప్పుడైనా యూజ్ అవుతాయి అని చెప్పి. ఇది వచ్చేసి కప్ కేక్ కోసం. అవును, కప్ కేక్స్ ఇలా ప్లాస్టిక్ వాటిల్లో చేస్తారా నాకు అసలు తెలియదు, ఎందుకంటే ఇందులోనే వచ్చిందనమాట ఇది ఒక్కటి. సో ఇది ఎందుకు ఇచ్చారు అని అనుకున్నా, ఇది కూడా హ్యాపీ బర్త్డేది ఇందులోనే వచ్చింది.
ఇవన్నమాట. వామ్మో అసలు ఇన్ని గనం వచ్చినాయి. నేను just eight eight hundred above eight fifty అనుకుంటా, ఎయిట్ ఫిఫ్టీకి తీసుకున్నాను. కానీ ఎయిట్ ఫిఫ్టీకి అన్ని సామాన్లు నాకు ఇచ్చిళ్ళు. ఈ కవర్స్ అయితే చాలా ఇచ్చారు. ఇంకా బ్రష్ అని ఇదని, ఇది డిజైన్ వేసేదనమాట. దీని లోపలే ఇది ఒకటి పెట్టుకోవాలి, బాటిల్ మూతలాగా ఉంది. అంటే వాళ్ళే ఇచ్చిళ్ళు లేండి, మీకు అర్థమైపోతుంది, వాళ్ళు పెట్టే ఇస్తారనమాట. సో నేను యూజ్ చేయడం వల్ల అది ఊడిపోయి వచ్చిందనమాట. ఈ పేపర్ లోపల ఈ బా బాటిల్ దాంట్లో సారీ ఇదే మూతలాగా ఉంటుందన్నమాట. దీనికి మూత అరేంజ్ చేస్తే సో మనకి డిజైన్ వేయడం ఈజీగా వస్తుంది. సో ఇది ఇందులో వేసేసుకొని దీనికి లోపల డక్కన్ లాగా ఉంది, అదే మూతలాగా ఉందన్నమాట. సో ఈ ఇదొక్కటి ఈ డిజైన్ బాపత్ అందులో పెట్టి జస్ట్ ఇట్లా మూతలాగా పెడితే మనకి ఈజీగా ఫిట్ అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నేను పెట్టేసరికి గంట అయ్యేటట్టుంది. ఇక ఎట్నో అట్లా వచ్చింది చూడండి. సో ఇట్లుంది కదా. సో దీనిపైన మనం మూత పెట్టేసుకోవాలన్నమాట. ఏడుంది, ఇగో ఇది ఉంది కదా డిజైన్ది, దీని లోపల ఈ డిజైన్ది పెట్టేసుకొని జస్ట్ ఇది మనం దానికి ఇట్లా తొడిగించేయడమే. తొడిగిస్తే ఇక మనమైతే ఇందులో క్రీమ్ వేసేసుకొని మనకు కావాల్సిన డిజైన్లు వేసుకోవచ్చు అనమాట. సో ఇదే ఇందులో మనం క్రీమ్ వేసి జస్ట్ ఇట్లా డిజైన్స్ వేసుకుంటే అయిపోతుంది. చాలా బాగుంది, మంచిగా అనిపిస్తుంది చూడటానికి. దీన్ని ఇప్పటికే మా పిల్లలు ఎన్నో ఊడబిక్కి పాడేసిళ్ళు. మా చిన్నోడు ఓ దిక్కు నేను సర్దుతా ఉంటే ఓ దిక్కు అయితే అంత ఆగమాగం చేస్తాడు. సో ఇదనమాట. ఇది కటన్ ఫోల్డ్లో ఇట్లా మెథడ్లో కలపాలి కదా, సో అదే అనమాట. ఇంకా ఒక బ్రష్ కూడా వచ్చింది, అదే డేషిల్లో దొరుకుతలేదు. అదే చూస్తానా, ఏడ పడితే ఆడ వాడేసాడే పాడేసాడు మా పిల్లలు. దొరికింది ఇంకా ఇదే అనమాట. బ్రష్ కూడా వచ్చింది. సో మనం రోటీస్కి యూస్ చేస్తాం కదా ఆయిల్ అప్లై చేయడానికి, సో అదొక బ్రష్ కూడా వచ్చింది. సో ఇన్ని వచ్చినాయి అనమాట. అసలు ఎంత బాగున్నాయో. ఇన్ని ఐటమ్స్ అయితే వస్తాయని వచ్చినాయి, కానీ క్వాలిటీగా ఉంటాయో లేదో అని అనుకుంటారు చాలామంది. లేదు, చాలా బాగున్నాయి. కేక్ చేయాలనుకుంటే మాత్రం అంటే ఇన్ని ఐటమ్స్ అయితే ఖచ్చితంగా అవసరం పడతాయని నాకు ఇప్పుడే తెలిసింది. చూడండి మన కేక్ అయితే ఇక బేక్ అవుతుందన్నమాట ఆల్మోస్ట్. ఎందుకో సైడ్లకి తొందరగా ఉడుకుతుంది, మధ్యలో కొంచెం వచ్చేసరికి అస్సలు ఉడకదు. నా పాల్టా లేదంటే కేక్ పాల్టా ఏంది నాకు అర్థం కాదు. నేను చాలా కేకులు చేశాను కదా, సో ఎప్పుడైనా ఇట్లనే జరుగుతుంది అనమాట అప్పుడప్పుడు. సో ఇక ఏం పాల్ట్ ఉందో చూడాలి ఇక. ఇక కేక్ అయితే బేక్ అయిపోయినట్టే. ఇక మా పిల్లలు ఇంకెప్పుడైతుంది ఇంకెప్పుడైతుంది అని చెప్పి అడుగుతున్నారు. సో ఇక అవుతుందిరా అని చెప్పి కాసేపట్లోంచి లోపలికైతే తీసుకొచ్చి ఇక కట్ చేస్తున్నా చూడండి.
అబ్బబ్బా! ఎవరైనా సరే అన్నం ఉడికే వరకు ఆగుతారు కానీ ఉమ్మగిల్లే వరకు అస్సలు ఆగరంటారు కదా! మాది కూడా అదే పరిస్థితి అయింది. మా పిల్లలు అస్సలు ఆగట్లేరు. కేక్ చూడండి వేడిగా ఉంది కదా! సో అసలు నా వెంటే తిరుగుతూ ఉంటే ఇక నేనైతే కట్ చేసి ఇచ్చేస్తున్నాను. చూడండి పైనాపిల్ ముక్కలు ఎంత బాగున్నాయో కదా చూడడానికి, చాలా బాగుంది కేక్ కూడా టేస్టీగా. సో మీలో ఎవరైనా ఇలా పైనాపిల్ కేక్ ట్రై చేయాలనుకుంటే వెంటనే ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారు. ఆ రోజు మండే కాబట్టి నేను తినలేదు, నెక్స్ట్ డే నా కోసం ఉంచుకొని కొంచెం తినేసాను.
రిత్విక్, కేక్ బాగుందా?
కేక్ బాగుంది. క్రీమ్ ఇంకా చాలా టేస్టీ ఉంటుంది.
బాబాయ్ చూడండి, బాబాయ్ చూడండి.
ఇంకెంత ఇంకెంత క్రీమ్ చాలా మంచి.
ఓయ్ ఓ అది తిను ఫస్ట్.
కంప్లీట్ చేసినాకనే అది.
బాబా కేక్ బాగుందా?
ఉమ్, బాగుంది.
గట్టిగా చెప్పు.
బాగుంది బాగుంది.
రిత్విక్,
కేక్ బాగుంది చాలా చాలా.
Pineapple cake.
Pineapple.
Pineapple cake అంటే ఇంకెంత బాగుంటుందో.
అది పైనాపిల్ కేకేరా?
కింద చూస్తే మీరే చూడండి,
లోపల ఉంది పైనాపిల్.
లోపల ఉంటాయి
అది ఆల్రెడీ పైనాపిల్ కేక్ ఉంది.
కానీ నా నోట్లో ఇప్పుడే పైనాపిల్ వచ్చింది.
ఉమ్.
వివాన్, కేక్ బాగుందా?
చాక్లెట్ వచ్చేది.
చాక్లెట్ వచ్చేసి.
ఇక్కడ చాక్లెట్ ఉంది చూడు, అచ్చ చాక్లెట్ లెక్కనే ఉంటుంది ఇక్కడ.
ఓకే,
Okay, bye bye friends,
bye చెప్పు. Bye
bye bye
bye friends, మేము మళ్ళీ కలుద్దాం.
bye friends. Vivaan bye చెప్పు.
bye.
మమ్మ ఇంకా లైక్స్ వస్తాయి మనకి.